తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని తాండూరు నియోజకవర్గ బీఆర్ఎస్వీ రోహితన్న యువసేన ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. శనివారం తాండూరు పట్టణంలోని శివాజీ చౌక్ ప్రాంతంలో రోహితన్న యువసేన బీఆర్ఎస్వీ యువ నాయకులు రక్తాన్ని అందించారు. ఈ శిబిరానికి మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి హాజరై ప్రత్యేకంగా యువకులకు ధన్యవాదాలు తెలిపారు. తన పుట్టినరోజున ఇలాంటి కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. మరోవైపు రోహితన్న యువసేన బీఆర్ఎస్వీ యువ నాయకులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి తమ అభిమాన నాయకుడని, అలాంటి నాయకుడి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించినట్లుగా తెలిపారు. ఆపదలో ఉన్నవారికి రక్తమందక అనేక ప్రాణాలు పోయాయని, అలా ప్రాణాలను నిలబెట్టుకునేందుకు ఇలా రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరిగిందన్నారు. తమ అభిమాన నాయకుడి కోసం ఎలాంటి శిబిరాలను అనేక సార్లు నిర్వహించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా పైలట్ రోహిత్ రెడ్డికి మరోమారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు జావేద్, సందీప్ రెడ్డి, ఎర్రం శ్రీధర్, చంటి యాదవ్, విజయ్ తదితరులున్నారు.
ఒక్క నిమిషం.
ఈరోజు రోహితన్న జన్మదిన శుభాకాంక్షలు అందరికి అందరికీ తోటి చేస్తున్నాం. అందరూ మంచి బ్లడ్ క్యాంప్ బ్లడ్ క్యాంప్ చేసాం. దాని ద్వారా అందరం రక్తం చేస్తున్నాం.
జై రోహితన్న, జై రోహిత్.
జై రోహితన్న, మా మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నగారి జన్మదినం సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్వి అండ్ రోహితన్న యువసేన తరపున శివా చౌక్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అన్న ఇలాంటి పుట్టినరోజు మరణం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
బీఆర్ఎస్వి గౌరవ మాజీ శాసనసభ్యులు యువనేత పైలట్ రోహిత్ రెడ్డి అన్న జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్వి అదేవిధంగా రోహిత్ అన్న యువసేన ఆధ్వర్యంలో ఈరోజు తాండూరులో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా అత్యవసర పరిస్థితులలో నెగటివ్ గ్రూప్స్ కానీ అదేవిధంగా పాజిటివ్ బ్లడ్ బ్లడ్ గ్రూప్స్ కానీ అందుబాటులో ఉంచాలని చెప్పేసి ఒక సేవా దృక్పథంతో ఈరోజు బీఆర్ఎస్వి రోహిత్ అన్న యువసేన ఆధ్వర్యంలో జన్మదినాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున శివాచౌక్లో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి కార్యనిర్వాహకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి మీడియా ముఖంగా రోహిత్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.